నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి కొడాలి నాని అరెస్టుకు రంగం సిద్ధమవుతా ఉందా అంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి కూటమి అధికారంలోకి వచ్చిందో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవును అనేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. kodali nani అన్నదానికంటే కూడా ఆయన్ని ప్రజలు చాలా తేలిగ్గా గుర్తుపట్టేటువంటి పేర్లు ఏమిటి అంటే బూతుల మంత్రి, బూతుల నాని లేదా గుట్కా నాని అని పిలిస్తే మాత్రం ప్రజలు చాలా తేలిగ్గా ఆయన గుర్తుపడతారు. ఎందుకంటే ఆ బూతులు మాట్లాడడంలో కానీ, అసభ్యకరమైనటువంటి పదజాలం వాడడంలో కానీ ఆయనకు ఆయనే దిట్ట. అందుకే ఆయనకి ఏ మంత్రిత్వ శాఖ ఇచ్చినా కూడా దాని పేరు బూతుల శాఖ కింద మారిపోయినటువంటి పరిస్థితి గడిచిన 5 ఏళ్లలో మనం ఆంధ్రప్రదేశ్లో చూసాం. ఈ క్రమంలోనే ఇక్కడ అక్కడ అని లేదు, వాస్తవానికి ఏ ప్రజా నాయకుడైనా కూడా, ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా నలుగురిలో ఉండి మాట్లాడుతున్నప్పుడు మనం వాడేటువంటి వాడుక భాష ఏదైతే ఉందో దాని పట్ల ఎంతో బాధ్యతగా ఉంటారు. నోట్లోంచి ఏదైనా ఒక అసభ్యకరమైనటువంటి పదం బయటకు ఉచ్చరించాలంటే కూడా ఆలోచన చేస్తారు, ఎందుకంటే ప్రజలు మనల్ని గురించి ఏమనుకుంటారా అని. కానీ కొడాలి నానికి మాత్రం అట్లాంటి సిగ్గు ఎగ్గు ఏమీ లేనటువంటి పరిస్థితులు. ఎందుకంటే మనం నేరుగా దేవాలయం లాంటి అసెంబ్లీలోనే ఒక ప్రతిపక్ష నేతని, అందులోనూ మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఆయన ఏ విధంగా మాట్లాడాడు, ఆయన మాట్లాడినటువంటి భాష ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూస్తే, నీ అమ్మ మొగుడు అనేటువంటి పదం ఒకటి చాలు ఆయన మాట్లాడినటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలాల్లో మచ్చుతునగ్గా చెప్పుకోవడానికి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆయన వాడినటువంటి భాష ఇంతకంటే అత్యంత జుగుప్సాకరమైనటువంటి పదాలు కూడా అనేకంగా ఉన్నాయి. అవి కొన్ని వందల సార్లు, కొన్ని వేల సార్లు ఆయన నేరుగా మీడియా ముందర కూడా ఎంతో బాహాటంగా మాట్లాడినటువంటి పరిస్థితి. దానివల్లనే ఈ రోజున ప్రజల్లో చాలా చులకన అయిపోయి గుడివాడలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి అక్కడ ప్రజలు ఈ గడిచిన 5 ఏళ్లలో కొడాలి నాని ప్రవర్తనని కానీ ఆయన వ్యవహార శైలిని కానీ చూసి అసహ్యించుకుని చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పి ఓడిస్తే ఇవాళ ఇంటికి పరిమితమయ్యాడు ఈ కొడాలి నాని. అయితే ఈ కొడాలి నాని ఏ విధంలో అరెస్ట్ కాబోతా ఉన్నారు అనేటువంటి అంశాన్ని చూస్తే, జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చాక తొలి క్యాబినెట్లో, ఆయన క్యాబినెట్లో కొడాలి నానిని కూడా తీసుకోవడం జరిగింది. తీసుకుని ఆయనకైతే గనక పౌర సరఫరాల శాఖకి సంబంధించి మంత్రిగా ఆయనకి బాధ్యతలు అప్పగించారు. అయితే ఈ పౌర సరఫరాల శాఖలో వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ శాఖ ఏ వ్యవస్థ అనేటువంటిది లేదు. ప్రతిదీ కూడా గడిచిన 5 ఏళ్ళు చూస్తే అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి. ఎంత వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశాడు అనడానికి ఈ రోజున రాష్ట్రానికి పట్టినటువంటి అధోగతి పాలైనటువంటి పరిస్థితులను చూస్తేనే మనకు అర్థమవుతుంది. అయితే అందులో కూడా ప్రధానంగా చూస్తే పౌర సరఫరాల శాఖ, ఇది ఎంతో కీలకమైనటువంటి శాఖ. ఈ శాఖలో పెద్ద ఎత్తున అవినీతి, ఏ విధమైనటువంటి అవినీతి జరిగింది, అలాగే ఈ శాఖ ఏ విధంగా పూర్తిగా సర్వనాశనం అయిపోయింది అని గడిచిన 5 ఏళ్ళు మనం చూసుకున్నట్లయితే ఏదైతే కొడాలి నాని మంత్రిగా ఉన్నటువంటి ఈ శాఖకి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఆ నిర్ణయాల్లో ఒకటి ప్రధానమైనటువంటి చూసుకుంటే గనక రేషన్ వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కొడాలి నాని ఆధ్వర్యంలో పూర్తిగా ఈ రేషన్ వ్యవస్థ అనేటువంటిది కూడా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి. అప్పటి వరకు కూడా ఏమిటి అంటే రేషన్ దుకాణాలు ఉంటాయి. రేషన్ దుకాణాలకు వెళ్ళి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ ఏదైతే నిర్ణీత రోజులు ఉంటాయో ఆ రోజుల్లో వాళ్ళకి వెసులుబాటు ఉన్నటువంటి సమయంలో వెళ్ళి ఆ రేషన్ దుకాణంలో వాళ్ళకి చక్కగా ఏవైతే సరుకులు రావాల్సినవి ఉన్నాయో వాళ్ళకి ఆ రేషన్ కార్డు పైన ఆ రేషన్ కార్డు చూపించి వాళ్ళ ఆ సరుకుల్ని సబ్సిడీలో తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఈ వ్యవస్థనే నిర్వీర్యం చేశారు. ఈ వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ కొత్త వ్యవస్థను మేము ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము అని చెప్పి తీసుకొచ్చినటువంటి విధానాల్లో ఒక విధానం ఏమిటి అంటే ఇంటింటికి రేషన్ అన్నారు. ఇంటింటికి రేషన్ అని చెప్పి ఈ రకమైనటువంటి వాహనాల్ని కొన్ని వేల సంఖ్యలో వాహనాల్ని కొనుగోలు చేశారు. ఈ వాహనాల కొనుగోలులో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అదే సమయంలో చూస్తే రేషన్ వ్యవస్థకి సంబంధించి కూడా గత ప్రభుత్వంలో, గత తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే వాళ్ళకి ఒక 8 నుంచి 9 రకాల సరుకులు రేషన్ ద్వారా అందేటువంటివి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కేవలం 1-2 వస్తువులు తప్పితే, 1-2 సరుకులు తప్పితే ఏవి కూడా అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి లేదు. అది కాకుండా పూర్తిగా ఏదైతే ఈ వాహనం ఏ రోజైతే గనక వీధిలోకి వస్తుందో ఆ వీధిలోకి వచ్చినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ వాహనం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ రోజు వచ్చి రేషన్ తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా అత్యవసరమైన పనిపడి వాళ్ళు ఊరు వెళ్లాల్సి వచ్చినా, లేదా ఆ సమయానికి ఎక్కడికైనా హాస్పిటల్కో ఇంకేదో పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినా, ఆ వాహనం వచ్చినటువంటి సమయంలో వాళ్ళు ఇళ్ల దగ్గర లేకపోతే రేషన్ కూడా అందేటువంటి పరిస్థితులు లేవు. అదీ కాక ఈ రకమైనటువంటి దాంతో పూర్తిగా రేషన్ వ్యవస్థని నిర్వీర్యం చేశారు. అయితే ఇంకో పక్కన ఏదైతే ఈ రేషన్ సరఫరా కోసం అంటే నిత్యావసర సరుకులు ఏదైతే పౌర సరఫరాల శాఖ ద్వారా రేషన్ విధానంలో ఇంటింటికి రేషన్ అందజేయడానికి వాహనాలు కొనుగోలు చేస్తున్నాము అని చెప్పేసి అని కొనుగోలు చేశారు. ఇందులో కూడా పెద్ద ఎత్తున అవినీతి చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఈ వాహనాల్ని కొనుగోలు చేసి వీటిని రేషన్ సప్లై చేయడానికి కూడా కొంతమందిని భర్తీ చేశారు. ఆ భర్తీ చేసినటువంటి విధానం కూడా ఏమిటి అంటే వాళ్ళకి నెలకి 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి, అది కూడా పెద్ద ఎత్తున వివాదాస్పదమైంది. కారణం ఏమిటి అంటే వాళ్ళు ఆ వాహనానికి కట్టుకోవాలి డబ్బులు, దాంతో పాటుగా ఆ వాహనంలో ఎవరైతే గనక సప్లై చేసేటువంటి వాళ్ళు ఉంటారో, అందులో పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటూ మళ్ళీ ఆ వాహనదారుడు ఎవరైతే కొనుగోలు చేసినటువంటి వ్యక్తి ఉంటాడో మరి అతను ఏ విధంగా బతకాలి, తన కుటుంబాన్ని ఏ విధంగా ఇచ్చేసుకోవాలి. అందుకే ఈ అంశంలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఇదంతా కూడా కారణం ఏమిటి అంటే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు అంటే అటు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, అలాగే సంబంధిత శాఖ మంత్రిగా కొడాలి నాని వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి పెద్ద ఎత్తున అవినీతి కూడా జరిగింది. అందులో భాగస్వాములు వీళ్ళు కూడా ఉన్నారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఒక పక్కన వాహనాల కొనుగోలు దగ్గర నుంచి చూస్తే రేషన్ పంపిణీ వరకు ప్రతి అంశంలో కూడా పౌర సరఫరాల శాఖలో గడిచిన 5 ఏళ్లు మనం చూసుకుంటే పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అదే సమయంలో చూస్తే మరో పక్కన ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అంటే పౌర సరఫరాల శాఖ ద్వారా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మరొక కీలకమైనటువంటి నిర్ణయం ఏమిటి అంటే రైతులని మోసం చేశారు. పెద్ద ఎత్తున రైతులకి ఏదైతే ధాన్యం కొనుగోలుకు సంబంధించి డబ్బులు చెల్లించాల్సిందో ఆ డబ్బుల చెల్లింపుల విషయంలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఏం చెప్పుకుంటూ వచ్చాడు, పూర్తిగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా ప్రభుత్వము రైతులు మాత్రమే, ఈ రెండిటి మధ్యన మధ్యవర్తులు ఎవరూ లేకుండా, దళారీలు అనేటువంటి వాళ్ళు లేకుండా ధాన్యం ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది పౌర సరఫరాల శాఖ ద్వారా. అలాగే డబ్బులు కూడా ధాన్యం కొనుగోలు చేసినటువంటి డబ్బులు కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి వేస్తాము అని చెప్పారు. కానీ ఇక్కడ కూడా మధ్యవర్తులు ఉన్నారు, ఇందులో కూడా దళారీలు దూరారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా దళారీ వ్యవస్థలో రైతులు నష్టపోయినటువంటి పరిస్థితులు. వాస్తవానికైతే కనుక అంతకుముందు 2014 నుంచి 2019 వరకు చూసుకున్నా, లేదా అంతకుముందు ప్రభుత్వాలు చూసుకున్నా కూడా ఏదైతే రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేస్తే 15 రోజుల నుంచి 45 రోజుల లోపలే రైతుల ఖాతాల్లోకి ధాన్యం కొనుగోలు చేసినటువంటి డబ్బులు ఆ ఖాతాల్లో పడిపోయేవి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము ఏదైతే కనుక గిట్టుబాటు ధర ఇస్తున్నాము, రైతులకి అసలు ఎప్పుడూ చూడనటువంటి గిట్టుబాటు ధర ఇస్తున్నాము, గత ప్రభుత్వాల కంటే కూడా 100 రూపాయలు ఎక్కువ ఇస్తున్నాము అని చెప్పినప్పటికీ కూడా 6 నెలలు 7 నెలల పాటు రైతులకి డబ్బులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. పోనీ ఆ డబ్బులు ఇచ్చినా కూడా ఆ డబ్బులు రైతులకి రావాలి అంటే కూడా పెద్ద ఎత్తున లంచాలు ముట్ట చెప్తే తప్పితే ఆ డబ్బులు రైతుల ఖాతాల్లోకి పడినటువంటి పరిస్థితులు లేవు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి దళారీ వ్యవస్థ లేదు అనడానికి ఎక్కడ ఆస్కారం లేదు. రైతులకి వాళ్ళ డబ్బులు రావాలి అంటే కూడా పెద్ద ఎత్తున డబ్బులు ముట్టజెప్పేటువంటి పరిస్థితులు. ఈ ధాన్యం కొనుగోళ్లలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాస్తవానికి చెప్పింది పౌర సరఫరాల శాఖ ద్వారా నేరుగా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తాము అని చెప్పారు. కానీ ఈ ధాన్యం కొనుగోలు అనేటువంటి దాంట్లో కూడా మధ్యలో మిల్లర్లను పెట్టి, మిల్లర్లు అంటే దళారీలు వాళ్ళే, రైతులు ఎక్కడైనా కూడా తమ ధాన్యం అమ్ముకోవాలి అంటే అక్కడికి ప్రభుత్వ అధికారులు ఎవరు వెళ్ళరు. ఏదైతే పౌర సరఫరాల శాఖకు సంబంధించి అధికారులు కానీ లేదంటే కనుక రైతు భరోసా కేంద్రాలను పెట్టారో ఈ రైతు భరోసా కేంద్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కానీ వీళ్ళెవరూ వెళ్ళరు. ఎవరు వెళ్తారయ్యా అంటే మిల్లర్లు వెళ్తారు. మిల్లర్లు వెళ్ళి రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేస్తారు. మిల్లర్లు వెళ్ళినప్పుడు మీరు మాకు అమ్మాల్సిందే అని చెప్పి వాళ్ళు పట్టుబడితే వాళ్ళకి కాకుండా ఇంకొకళ్ళకి అమ్మేటువంటి పరిస్థితి ఉండదు. అలాగే ప్రభుత్వానికి నేరుగా అమ్ముకుందాము అని చెప్పి రైతు భరోసా కేంద్రాలకు తీసుకొచ్చినా కూడా రైతు భరోసా కేంద్రాల్లో ఏం చెప్తారు, మా దగ్గర కాదు మీరు వెళ్ళి మిల్లర్లకే అమ్ముకోండి అని చెప్తారు. మిల్లర్ల దగ్గరికి వెళ్తే రైతులు అమ్మేటువంటి ధాన్యంలో క్వింటాకి 200, 300 దగ్గర నుంచి 500 రూపాయల వరకు కూడా రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి. మరి మిల్లర్లకి ఎందుకు ఈ పూర్తిగా కాంట్రాక్ట్లు అప్పచెప్పారు అంటే పెద్ద ఎత్తున ముడుపులు ముట్ట చెప్తారు సంబంధిత శాఖ మంత్రికి, లేదంటే గనక ఆ వ్యవస్థకి, అంటే అక్కడ ఉండేటువంటి అధికారులకు కానీ పెద్ద ఎత్తున మిల్లర్లు అయితేనే ముట్ట చెప్తారు, అవన్నీ కూడా దోచుకోవచ్చు అనేటువంటి ఆలోచనతోటి పౌర సరఫరాల శాఖ నేరుగా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తుంది అని చెప్పినప్పటికీ కూడా మధ్యలో మిల్లర్లని దళారీలుగా పెట్టి రైతులని దోచుకున్నారు. ఈ దోచుకోవడమే కాకుండా పూర్తిగా ఏదైతే రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి దాన్ని పూర్తిగా బియ్యంగా మార్చి దాన్ని ప్రభుత్వానికి మళ్ళీ అమ్మేటువంటి వరకు కూడా బాధ్యతలు ఆ మిల్లర్లకే. ఆ మిల్లర్లు అంటే ఎవరుంటారు? మళ్ళీ ఎవరైతే ఆ మంత్రి ఉన్నాడో ఆ మంత్రికి చెందినటువంటి వాళ్ళు, లేదంటే కనుక జిల్లాల్లో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ నాయకులు కనసన్నల్లో ఉండేటువంటి వాళ్ళ అనుచరులే ఈ మిల్లర్లుగా ఉంటారు. వీళ్ళందరి ద్వారా కూడా పెద్ద ఎత్తున ఈ ధాన్యం కొనుగోళ్లలో కూడా ఏదైతే ఏటా కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు జరుగుతుంది, ఇందులో కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అదీ కాక రేషన్కి సంబంధించి చూస్తే రేషన్ డీలర్లు ఎవరైతే ఉంటారో రేషన్ డీలర్ల వ్యవస్థని కూడా పూర్తిగా నిర్వీర్యం చేస్తూ గడిచిన 5 ఏళ్లలో పౌర సరఫరాల శాఖలో పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అనేటువంటి అంశం కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ఏ రోజైతే అధికారంలోకి వచ్చిందో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క శాఖలో జరిగినటువంటి అవినీతి కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగా చూస్తే అత్యంత కీలకమైనటువంటి శాఖ, అందులోనూ కొడాలి నాని ఆయన నిర్వహించినటువంటి శాఖ, తొలి 2.5 ఏళ్ళు ఆయన నిర్వహించినటువంటి సమయంలోనే దాదాపుగా 20 నుంచి 25 వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే దానిపైన ఏదైతే కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిగా దానికి సంబంధించినటువంటి ఒక నివేదిక కూడా తెప్పించుకుంటా ఉంది. ఆ తర్వాత ఖచ్చితంగా దీనిపైన విచారణకి కూడా ఆదేశించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలో ఇది మాత్రం పౌర సరఫరాల శాఖలో జరిగినటువంటి ఈ అవినీతి అంశంలో మాత్రం ఖచ్చితంగా కొడాలి నాని అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి ఒక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి చూద్దాం ఈ అంశంలో ఏదైతే పౌర సరఫరాల శాఖలో జరిగినటువంటి అవినీతి పైన పూర్తి స్థాయి విచారణ ఎప్పుడు జరుగుతుంది, మరి దీంట్లో ఏ విధమైనటువంటి నివేదిక రాబోతా ఉంది అనేటువంటిది కూడా రాబోయేటువంటి రోజుల్లో వేచి చూడాల్సినటువంటి అంశంగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.